హలో అండి, welcome to Harini's Cooking and tailoring modals. ఇప్పుడు మనం వన్ ఇయర్ లోపు బేబీకి బేబీ గర్ల్కి ఫ్రాక్ ఎలానో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక బ్లౌజ్ పీస్ తీసుకున్నాను, కాటన్ కాటన్ది. దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోండి, డబల్ ఫోల్డ్. ఇదిగోండి మనకి ఫ్రాక్ తీసుకున్నాం. ఈ ఫ్రాక్ మనకి పది ఇంచులు ఉంది బాడీ బాడీ వెడల్పు. మనకి కింది వైపు వేసే మనకి ఈ ఫ్రాకు పొడవు వచ్చి పదకొండు మీ ఇంచులు ఉంది మనకి. ఇదిగోండి ఇలా రెండు మడతల మీద పదకొండు ఇంచులు, మీరు పదమూడు తీసుకోండి. మనకి పొడవు వచ్చి ఇరవై ఇంచుల వరకు తీసుకోండి. డబుల్ ఫోల్డ్ వేసుకుని ఇలా మార్క్ చేసుకుని పెట్టుకోండి. మనకి బాడీ పది ఇంచులు ఉంటే మనకి బాడీకి కింది వైపు వేసే ఫ్రాకు వెడల్పు వచ్చి మనకి ఇరవై ఇంచుల వరకు ఉండాలన్నమాట అండి. కుచ్చులు పెట్టుకుంటాం కదా, సో ఈ విధంగా కట్ చేసుకుని ఇలా రెండు భాగాలుగా చేసుకోండి. తర్వాత మిగిలిన భాగాన్ని మనం బాడీ కోసం చూసుకుందాం. ఇదిగోండి మనకి వచ్చి పది ఇంచులు ఉంది కదా, పదకొండు ఇంచుల వరకు మనం ఖర్చుతో సహా తీసుకుందాం. వెడల్పు కూడా మనకు అంతే ఉంది. సో వెడల్పుకి మనం పదమూడు ఇంచుల వరకు తీసుకుందాం. అలాగే మనకి మూడు ఇంచుల వరకు అటు ఇటు కూడా మనకి ఖర్చు కోసం ఉండాలన్నమాట. సో ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇదిగోండి ఇలా మనకి రెండు భాగాలుగా ఉంటుందన్నమాట. దీన్ని ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రాక్ నెక్ కొలుచుకుందాం. ఇది ఫ్రంట్ నెక్ వచ్చి మనకి మూడున్నర వరకు ఉందన్నమాట. మనకి హ్యాండ్స్ వచ్చి మూడున్నర ఉందన్నమాట. ఇలా మార్క్ చేసుకోండి. ఇదిగోండి ఇలా మనం ఫుల్గా మూడున్నర ఉంది కాబట్టి ఖర్చు కోసం ఒక ఇంచున్నర వరకు ఉంచుకుని చంక భాగంలో లోతు తీసుకుని మనం టేప్తో కొలుచుకున్నప్పుడు కరెక్ట్గా మనకి ఖర్చు కాకుండా కరెక్ట్గా మనకి మూడున్నర రావాలన్నమాట. అంటే ఫ్రాక్కి మనకి ఎంత ఎంత అయితే ఉంటుందో అంతవరకు మనకి రావాలి. తర్వాత నెక్ భాగంలో మూడున్నర కదండి, మనకి ముందు నెక్ వచ్చి ఇంచున్నర మాత్రమే ఉంది. మూడున్నర ఇంచులు వెనక నెక్కు. ఇదిగోండి ఇంచున్నర మాత్రమే ముందు భాగం ఉంది కాబట్టి ముందు నెక్ని మనం
చిన్నగా ఇలా తీసుకుందాం. తర్వాత షోల్డరు మనకి రెండు ఇంచులు ఉందండి, రెండున్నర తీసుకోండి.
క్లాత్ని ఇలా విడివిడిగా ఇలా తీసుకుని ఫ్రంట్ పార్ట్ని ఒకసారి పక్కకు పెట్టుకుని ఈ బ్యాక్ నెక్ని మనం కరెక్ట్గా మనకి మూడు ఇంచులు వచ్చేలా మనం కట్ చేసుకోవాలి. అర ఇంచు వరకు అలా ఉంచాలండి. మనం ఫోల్డ్ చేసుకున్నప్పుడు అర ఇంచు కవర్ అవుతుందన్నమాట. ఇది మనం రౌండ్గా లేదు కాబట్టి మనం రౌండ్ అప్ చేసుకుందాం, నీట్గా కట్ చేసుకుని పెట్టుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఈ బాడీ పార్ట్ని మనం ఈ బాడీ పార్ట్కి ఈ గౌన్ పార్ట్ని మనం ఇలా అతికేయాలన్నమాట. తర్వాత మనం బాడీకి వేసే కుచ్చు కోసం మనకి హ్యాండ్స్ కాకుండా మనం కుచ్చుతో కవర్ చేస్తాం కాబట్టి మనకి మోడల్ అలా వస్తుంది కాబట్టి మనం ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. మూడు ఇంచుల వరకు, రెండున్నర అయినా సరిపోతుందన్నమాట.
ఇలా మనం రెండు భాగాలుగా ఇలా కట్ చేసుకుని ఇలా పక్కన పెట్టుకుందాం. ఈ భాగాన్ని మిగిలిన ఈ భాగాన్ని మనం ఫ్రాక్కి కింది వైపున మనం కుచ్చు కోసమైనా మనం ఉపయోగించుకోవచ్చు. తర్వాత టాకాలు వేయడానికి ఇదిగోండి ఇప్పుడు ఈ స్టిచ్చింగ్ ప్రాసెస్ చూసేద్దాం. ఇది మధ్యలో మీరు టక్స్ పెట్టుకోండి. నెక్ అలా పెట్టుకున్నప్పుడు మాత్రం ఇలా రౌండ్ నెక్ వస్తుంది అనమాట. మధ్యలోనికి ఇలా ఫోల్డ్ చేసుకుని లోపలికి ఇలా మనం ఫ్రాక్ను కుట్టుకోవాలన్నమాట. ఇంత డీటెయిల్డ్గా ఎక్కువ టైంలో ఎందుకు చెప్తున్నానంటే ఇలా ఫోల్డ్ చేసి కుట్టాలని కూడా చాలామందికి తెలియదండి. సో అందుకని నేను ఇంత లెంత్ వీడియో చేయాల్సి వస్తుంది. కుట్టేది ఇక్కడ చిన్న ఫ్రాక్ అయినా కానీ అర్థం అవ్వడానికి నేను ఇంత లెంత్ వీడియో చేస్తున్నానండి. సో చూడండి, ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని ఇలా చంక భాగాన్ని నెక్ని కూడా మనం ఇలా మడత పెట్టుకొని లోపలికి ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలన్నమాట. కుట్టుకున్న తర్వాత ఒక భాగాన్ని వెనక భాగాన్ని ఇలా మధ్యలోకి సమానంగా పెట్టి కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఉక్సులకి రింగులకి మనం ఉక్సు పట్టి కాజా పట్టి మనం వేసుకోవాలి కాబట్టి. ఇదిగోండి ఇలా సన్నని ఒక ఇంచు ముక్కని తీసుకుని ఇంచున్నరైనా పర్వాలేదు, ఇలా లో ఇలా ఇలా మనం స్టిచ్ చేసుకుని లోపలికి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుని మడత పెట్టుకుని ఇలా మనం కుట్టుకుంటూ రావాలండి. ఇది ఉక్స్ పట్టి. రింగు పట్టీకి అయితే మనకి రెండు లైన్లుగా మనం కుట్టుకోవాలండి. తర్వాత ఈ రెండుని యాడ్ చేస్తూ ఈ విధంగా హుక్స్ పట్టీ పైన కాజా పట్టి కాజా పట్టి పైన మనకి ఇలా హుక్స్ పట్టి వచ్చేలా మనం పెట్టుకోవాలి. తర్వాత నాలుగు వైపులా కూడా మనం ఇలా టాకాలు వేసుకోవాలన్నమాట. తర్వాత షోల్డర్స్ వచ్చి మనకి ఇలా ఈక్వల్గా షోల్డర్స్ని ఫస్ట్ మనం అతికేసుకోవాలండి, స్టిచ్ చేసుకోవాలి. ఇదిగో మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఇంతకుముందు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ క్లాత్ని ఇలా గోరంచుతో మనం ఇలా సన్నగా ఫస్ట్ ఇలా మొత్తం క్లాత్ అంతా కూడా మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని సమానంగా తీసుకుని మధ్యలో ఇలా టక్ పెట్టుకోవాలన్నమాట. ఇది మనం షోల్డర్ దగ్గరకు వచ్చేటప్పటికి ఆ టక్ మనం పూర్తి అవ్వాలన్నమాట అండి అది. అందుకని సో ఇక్కడి నుంచి మనకి బాడీ దగ్గర నుంచి మధ్యలో నుంచి మనం కుచ్చులు పెట్టుకుంటూ రావాలి. అంటే మనకి హ్యాండ్స్ లేకుండా ఫ్రంట్ దగ్గర నుంచి మనకి షోల్డర్ వరకు ఈ కుచ్చులు అనేవి పిల్లలకి కవర్ చేస్తాయన్నమాట. సో ఇలా కుచ్చులు పెట్టుకుని క్రాస్గా క్రాస్గా షోల్డర్ దగ్గరికి రావాలండి. అక్కడి నుంచి మళ్ళీ మళ్ళీ క్రాస్గా హుక్స్లు పట్టి ఉక్సులు పట్టి వరకు మనకి స్ట్రైట్గాను కాదు అడ్డంగాను నిలువు అలా కాకుండా మనకి ఇలా క్రాస్ అంటే అర్థమవుతుంది కదా, ఇదిగో ఇలా మనకి ఈ విధంగా అనమాట. ఇవి ఇక్కడ చూపించిన విధంగా మనకి ఇలా వస్తుంది అనమాట. సో అటువైపు భాగాన్ని కూడా ఇలాగే మనం ప్రిల్స్ పెట్టుకుంటూ ఇలా కుచ్చులు పెట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట అండి. తర్వాత హుక్స్ రింగ్ పట్టి మనకి బేబీ హెడ్ ఒకటి పడితే సరిపోతుంది కాబట్టి ఇంకా ఏమైనా కిందికి అవసరం లేదు అనుకుంటే ఇలా మీరు కొంచెం పైకే మీరు కుట్టుకోవచ్చు అనమాట. సో నేను అలాగే ఇప్పుడు స్టిచ్చింగ్ చేశాను. తర్వాత మనం కింది వైపు ఉన్న క్లాత్ ఉంది కదండి ఫ్రాక్ కోసం బాడీకి మనం అతికిస్తాం కదా, ఆ క్లాత్ని తీసుకుని ఇలా చిన్న చిన్నగా ఇంచు గ్యాప్లో మనకి అర ఇంచు గ్యాప్లో కూడా చక్కగా క్లా మనం ఇలా కుచ్చులు పెట్టుకోవాలి. ఇలా అటువైపు ఇటువైపును కూడా సేమ్ ఇదే విధంగా మనం ఇదిగోండి ఈ క్లాత్ని తీసుకుని ఇలా కుచ్చులు పెట్టుకుంటూ రావాలి. తర్వాత ఫ్రాక్ కింది వైపుకి మనం కుచ్చు పెట్టడానికి మన దగ్గర ఉన్న మిగిలిన క్లాత్తో దాన్ని ఒక ఇంచు ఇంచున్నర తీసుకుని దాన్ని కట్ చేసుకుని మడత పెట్టుకుని ఇదిగోండి ఈ విధంగా మనకి కింది వైపు కూడా కుచ్చులు చక్కగా వస్తాయన్నమాట. ఒకవేళ క్లాత్ ఎక్కువగా ఉందనుకుంటే మీరు ఇంచులో కూడా ఇంచు అరించు కాకుండా ఒక మూడు ఇంచులు వరకు కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇదిగోండి నాకు ఇక్కడ క్లాత్ ఈక్వల్గా నాకు సరిపోయింది కాబట్టి నేను చిన్నగా అలా కుచ్చు పెట్టాను అనమాట. ఇదిగోండి తర్వాత అటువైపు ఇటువైపు ఇలా మనం ఒకవైపున మనం ఫో కుట్టుకుంటూ రావాలన్నమాట. ఎందుకంటే మనకి కుచ్చు పెట్టడానికి మనకు మొత్తం అంతా కూడా వీలవుతుంది కాబట్టి ఒకవేళ సరిపోకపోతే మీరు యాడ్ చేసుకోండి, కలుపుకోండి, కుట్టండి. తర్వాత నాడా కోసం బొందు కోసం మనం ఇదిగోండి ఇలా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా బొందుని తయారు చేసుకోవాలి. తర్వాత అటువైపు ఇటువైపు కూడా ఇలా యాడ్ చేసేసుకోవాలన్నమాట. అంతేనండి, ఇంత ఈజీగా ఉండే ఫ్రాక్ అయితే మనకి రెడీ అయిపోయింది. సో రాని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేసేయండి. అలాగే మన ఛానల్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.